దాని గురించి ప్రశ్నించడం ఆ కేఎస్ ప్రసాద్ ఉన్నాడు ఆ దిక్మాలుడికి ఏం పోయాకడో నాకు ఇవాళకి కూడా అర్థం కాదు నిన్న నిజంగా నిన్న నిన్న కూడా ఆయన అలాగే మాట్లాడుతున్నాడు ఆ సాక్షిలో కూర్చొని పవన్ కళ్యాణ్ గారు అలాగా అన్నాడు సేఫ్టీ ఆడిట్ జరిగితే కంపెనీలు వెళ్ళిపోతాయంటే ప్రజల ప్రాణాలు కోల్పోయినా పర్వాలేదని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు నీకేనా బొర్రుని మాట్లాడుతున్నా బొర్ర లేకుండా మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు నిన్న చూసావా క్లియర్గా ఆయన ఏం మాట్లాడారు అనేది పూర్తిగా చూసేవా లేదంటే ఈశ్వర్ చెప్పాడను ఇంకొకటి ఇంకొకటి వీడియో పంపించాడని చెప్పేసి అని మాట్లాడుతున్నావా ఆయన క్లియర్గా చెప్పాడు కదా సేఫ్టీ ఆడిట్ జరగాల్సిందే కార్మికుల భద్రత ముఖ్యం మనకి ప్రాణాలు కోల్పోకూడదు ఎవరో కూడా కానీ కొంతమంది అంటూ ఉంటారు సేఫ్టీ ఆడిట్ జరిగితే పరిశ్రమలు వెళ్ళిపోతాయి అది ఇదని చెప్పి మాట్లాడుతూ ఉంటారు కానీ అది కాదు మనకు కావచ్చు ఖచ్చితంగా సేఫ్టీ ఆడిట్ జరగాలని చెప్పేసి ఆయన మాట్లాడితే నువ్వేలా సేఫ్ సాక్షిలో కూర్చొని ఏం మాట్లాడతావాయా వయసులో పెద్దోడువి కదా పైగా మా ఫోటోలు ఏమన్నా ఎడితో కదా మళ్ళీ ఏం మాట్లాడుతుంది అర్థం కదా మాట్లాడు నిన్న జీవులు బయటకు వచ్చినాయి కదా ప్రభుత్వ స్వామిని జగన్మోహన్ రెడ్డి వాడేసుకున్నాడు కదా అన్నింటికి వాడేశాడు కదా ఇక్కడ కొంపకే హైదరాబాద్లో కొంపకి సీసీ కెమెరాలకి టీవీలకి వాటికి సొంత ఖర్చులన్నింటికి కూడా ప్రభుత్వ స్వయం వాడేసాడు కదా మాట్లాడేవా దాని గురించి మాట్లాడు అక్కడికి వచ్చని పెద్ద మొత్తం పెద్ద మొత్తాయిదాలాగా పెద్ద పెద్ద మాటలు కొద్దిగా అనంతనే మాట్లా మాట్లాడు అంటే ఎంతసేపు ఇదే పనికి మళ్ళీ తాగుతానుమా సాక్షిలో కూర్చోరా మా నోటుకు వచ్చి మాట్లాడాలి ఏం మాట్లాడుతుంది అర్థం పర్థం ఉండదు ఒకసారి వినిపిస్తాను చూడండి ఆ కేసు ప్రసాద్ ఏం మాట్లాడుతున్నాడు అనేది సాధారణంగా చూసినప్పుడు మనకి జీడి ఎట్లా ప్రాంతాల్లో కానీ ఇండస్ట్రియల్ సెగ్మెంట్స్ అన్నింటిలో కూడా ఇది జరుగుతూనే అంటే రేట్స్ పీరియడ్ ఆఫ్ టైం దాని మెయింటెనెన్స్ వేరెంటీర్లతో ఐ మార్చకపోతే ఇలాంటి ఘోరాలు జరుగుతూ ఉంటాయి దీనికోసమే ఇండస్ట్రీస్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఇండస్ట్రీస్ వాళ్ళు కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వాళ్ళని వీళ్ళందరూ సమన్వయపరచుకొని పీరియాడ్కల్ ఆగెట్స్ చేస్తూనే ఉంటారు దాని అవుట్కమ్స్ ఇది లాస్ట్ ఎప్పుడు ఆడిట్ జరిగిందో చూడమని సార్ వాళ్ళు ఇండస్ట్రీస్ పర్యవేక్షణలో దీనికి ఖచ్చితంగా రికమెండేషన్స్ ఇచ్చి ఉంటారు ఇది రియాక్టర్ రేట్లు మార్చాలి దీనివల్ల వచ్చే ఉత్తరాలు ఎలాంటి ఉంటాయి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ద వే ఈజ్ రెస్పాండింగ్ ఏంటి సార్ ఫ్యాక్టరీస్ వెళ్ళిపోవడం ఏంటి వాళ్ళ ఫ్యాక్టరీస్ ఖచ్చితంగా ఉంటాయి వాళ్ళకి వేరే టేర్లు ఏ విధంగా ఉంటాయి వాటి మీద సమీక్ష నిర్వర్తించి ఆ సమీక్ష అవుట్కమ్తో సిగ్గు అనిపించట్లే అసలు వయసులో పెద్దవాడు ఏమన్నా అన్నామన్నా అన్నా కూడా వయసు అటు ఇది అదే వినయ్యా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏం మాట్లాడు ఫస్ట్ విను వింటే నీకు క్లారిటీ వచ్చింది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఇదా అని చెప్పేసాను అంత క్లియర్గా అంత చక్కగా తెలుగులోనే మాట్లాడాడు ఆయన పని ఇంగ్లీష్లోనో హిందీలోనో మాట్లాడాడంటే మీకు అర్థం కాలేదులే అని చెప్పేసాను అనుకోవచ్చు అంత క్లియర్గా ఏం చెప్పాడు కదా అయినా కానీ మన ఇదే ఏడుపు పైగా నువ్వు ఒక పొలిటికల్ అనలిస్టు మనం ఎంతసేపు సాక్షిలోనే ఆడాలా నువ్వు సాక్షిలో ఏడ్చిన నేను పేటిఎం బాన్స్ అంటారు అంతే ఇంకా పదం ఆడవచ్చు కానీ బాగోదు విష ప్రచారాలు మానేయండి ఉన్నత చెప్పండి వాస్తవాలు చెప్పండి విష ప్రచారాలు వద్దు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దొరికితే ఇక్కడ మీరు ప్రచారం చేస్తున్నది ఒకటే అలా చేసే పదకొండు స్థానాలు పడిపోయారు నువ్వు ఒకడవే ఆ ఈశ్వర్ గడు ఒకడు మీరు ఎలాగ ఐదేళ్ళు కంటిన్యూ అయ్యారంటే పదకొండు కూడా రావు ఐదో ఎన్నో వస్తాయి దో వదిలిపోతాయి నాకు మంచిదే మీరు ఎలా విష ప్రచారం చేయడమే మాకు కావాల్సింది కూడా మీరు విష ప్రచారాలు చేస్తామంటే దాన్ని మేము ఆధారాలతో సహా చేపిస్తూ ఉంటాం కదా అప్పుడు ప్రజలకు కూడా అర్థమవుద్ది మీరు ఎంత విష ప్రచారం చేసినా ఈజీగా దొరికేస్తారు ఇప్పుడు దొరికే లేదా ప్రతి విషయంలోనూ కూడా అంతే కదా ఏ విషయంలో అయినా సరే అట్టగా మాట్లాడతారు ఇలాగ మాట్లాడతారు ఈజీగా దొరికేస్తారు మీరు ఎన్ని మాట్లాడితే మాట్లాడిన ఆధారాలతో మేము జీవిస్తాం కదా ప్రజలకి ప్రజల ముందు ఉంచే ప్రయత్నం మేము చేస్తాం కదా అప్పుడు ప్రజలకు కూడా ఒక ఐడియా వచ్చు కదా ఇలా మాట్లాడేది తప్పు ఇలా మాట్లాడేది కరెక్టు అని చెప్పేసని అప్పటికి ఈ అప్పాబాయ మాటలు ఈ అప్పాబయ విశ్లేషణ మాని ఏం పోయే కాలం నీకు ప్రజలకు పనికొచ్చి విశ్లేషణ చేయమంటే బొకడా విశ్లేషణ చేసుకొస్తావు ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి అంటావు ఏం చేస్తున్నారని అడుగుతావు నిద్రపోతావు నువ్వు పొద్దున్నే వేసేసి కొట్టుకుంటావు ఆ సాయంత్రం డిబేట్ కానీ లెక్తావు నువ్వు అప్పుడే లెక్కుతాడు నిజంగా పదిన్నరకో ప పదకొండు గంటలకు పులిగా వేస్తాడు మధ్యాహ్న నాలుగు ముందలు భూమి చేస్తాడు పడుకుంటే సాయంత్రం లేదు ఇంకా సాయంత్రం ఇచ్చే అని నిద్రమోగంతో వెళ్ళిపోతాడు సాక్షికి ఆ సాక్షిలో కూర్చుంటాడు ఏం జరిగింది ఏంటి ఈరోజు ఉదయం నుంచి ఏం జరిగింది రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఏంటి ఎవరు ఏం మాట్లాడేది ఎక్కడేం జరిగిందో అవన్నీ అనవసరం ఆ సాక్షి టీవీలో కూర్చోగానే మనవాడుకు నలుగు నాలుగు పేపర్లు చేతిలో పెట్టేస్తారు ఆ నాలుగు పేపర్లు చేతిలో పెడితే చదివేసి అక్కడ కూర్చొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తారు ఏం ఉండదు వచ్చింది అలా మాట్లాడాడమే మన ఇష్టం ఏది పడితే అది మాట్లాడమే మనకు సాక్షి ఉంది శుభ్రంగా ఉన్నాడు అక్కడ మనకి ఓకాలేదు అది అదే ఆలోచన అదే ఆలోచన దూరని కొద్దిగా తెలుసుకోండి ఎందుకు అంత వయసు వచ్చిన తర్వాత ఇంకా మా బోటు చదివి చెప్పించుకుంటారు మీరు మా బోటు వాళ్ళతో అస్సలు చెప్పించుకోకూడదు మీరు ఈ వయసు ఈ వయసు వచ్చిన తర్వాత కనీసం నిజం చెప్పే ప్రయత్నం చేయలేక నిజం చెప్పలేము మనం అన్నీ ఆబద్దలే అంత అసుప్రచారం సిగ్గుసెరవ్ అంటే ఏమి లేవు ఉద్దేశం మొత్తానికి అయినా నువ్వు విశ్లేషణలు గట్టగా ఏవయ్యా ప్రసాది నాకు అర్థం ఇవాళ ఎక్కువ నాకు అర్థం కాదు నువ్వంటే నాకు గౌరవమే కాదని అట్లా పెద్దవాడు కాబట్టి ఖచ్చితంగా గౌరవిస్తాను నేను కానీ ఒక్కొక్కసారి నువ్వు చేసే విశ్లేషణ ఉండవు చూసావా అది అసలు ఎవరికి అర్థం కాదండి అది నువ్వు చేసే విశ్లేషణ అంటే నువ్వు చెప్పే విధానం నాకనే కాదు ఎవరికీ అర్థం కాదు నాలుగు ముక్కలు తెలుగు నాలుగు ముక్కలు ఇంగ్లీషు అవి ఎవరికీ అర్థం కాదు అసలు నీకు హిందీ తమిళ కూడా వచ్చి ఉంటే కనుక అరెండ్ భాషల్లో కూడా చెప్పేద్దు ఎవరికి అర్థం కాకుండా కాస్త అర్థమయ్యేలా చెప్పాయా కొద్దిగా వివరించే ప్రయత్నం చేయి కంగారు కంగారుగా తెలుగులో నాలుగు ముక్కలు మాట్లాడేసి ఇంగ్లీష్లో రెండు పదాలు మాట్లాడితే విశ్లేషకుడివా ఇంకా అలాంటి లోకంలో అందరూ విశ్లేషకులే మన రాష్ట్రంలో అందరూ విశ్లేషకులే వాళ్ళ మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కొద్దిగా విషయ పరిజ్ఞానం ఎంతో కొంత ఏడిసి వచ్చింది కదా ప్రజలకు పనికొచ్చే విషయాలపైన విశ్లేషణ చేయండి ఇలా పనికి మాల విషయాలపైన కాదు వక్రీకరించి చెప్పేయడం కాదు వాళ్ళు ఏదో వాళ్ళు ఏదో మాట్లాడితే దాన్ని పట్టుకొని మీరు ఎందుకు ఆలాడుతున్నారు మనం చూడాలి కదా అక్కడ ఏం మాట్లాడారు అంటే ఏంటనేది అన్నీ పోయేకాలం మాటలే ఏదైనా ఒక సంఘటన జరిగిందంటే ఎగేసుకొని వేసుకొని నేను నన్ను ముఖ్యమంత్రి గారు వెళ్ళింది కనబడలేదా బొత్స ఎప్పుడు వెళ్ళాడు బొత్స నేను సాయంత్రం కదా వెళ్ళింది అవునా ఆ వైసీపీ ఎమ్మెల్యేలు అక్కడ ఆల్రెడీ సహాయక కార్యక్రమాల్లో పాల్గొనేసారట ఎమ్మెల్యే ఎక్కడ ఎమ్మెల్యేలు ఆ ఎవరు ఎమ్మెల్యేలు చెప్పు సరే అక్కడ పాల్గొన్న వైసీపీ ఎమ్మెల్యేల పేర్లు చెప్పు ఉన్నది పదకొండు మంది లింగ లింగమని ఎవడు అడ్రస్ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి పేరు తప్పితే మీడి కూడా తెలియదు ఎవర చెప్పు వైసీపీ ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళి సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారని చెప్పేసి మాకు ఇద్దరు పేర్లు చెప్పు వైసీపీ నాయకుల పేర్లు చెప్పుకొని నేను సాయంత్రం అక్కడికి వెళ్ళి షో చేసి వెళ్ళంతా కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు ఇక్కడికి వచ్చి కేఎస్ ప్రసాద్ గారు మా బోట కనిపించుకోదు దయచేసి మళ్ళీ చెప్తున్నాం మీకు అది మీకు మంచిది కాదు మీ వయసుకు మంచిది కాదు అది ప్రతిసారి మేము మాట్లాడడం మీరు మాట్లాడడం మేము అన్నాం మీరు మాట్లాడడం మేము అన్నాం ఒకసారి కాకపోతే ఒకసారి సిగ్గి రావాలి మనకి ఇంకా అది రాకపోతే వేస్ట్ మీకు ఎన్ని చెప్పినా దండగ శుద్ధ దండగా మీరు మీ సంగతి పక్కన పెట్టేస్తే